Secunderabad alpha హోటల్లో ఫుడ్ టాస్క్ ఫోర్స్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. పాడైపోయిన మటన్తో బిర్యానీ తయారు చేసినట్లు గుర్తించారు అధికారులు. ఫ్రీజ్లో పెట్టిన ఫుడ్ను వేడి చేసి సరఫరా చేస్తున్నట్లు నిర్ధారించారు. కిచెన్లో పరిశుభ్రంగా లేకపోవడంతో కేసు నమోదు చేసి భారీ జరిమానా విధించారు. సికింద్రాబాద్ ఆల్ఫా హోటల్లో ఫుడ్ టాస్క్ ఫోర్స్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. పాడైపోయిన మటన్తో బిర్యానీ తయారు చేసినట్లు గుర్తించారు అధికారులు. ఫ్రిడ్జ్లో పెట్టిన ఫుడ్ను వేడి చేసి సరఫరా చేస్తున్నట్లు నిర్ధారించారు. కిచెన్లో పరిశుభ్రంగా లేకపోవడంతో కేసు నమోదు చేసి భారీ జరిమానా విధించారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, ఫుడ్ సేఫ్టీ అధికారులు వరుసలుగా హోటల్స్ కావచ్చు, హాస్టల్స్ కావచ్చు, రెస్టారెంట్లు కావచ్చు వరుసగా తనిఖీలు నిర్వహిస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అయితే ప్రెసెంట్ గా సికింద్రాబాద్ లో ఉన్నటువంటి alpha hotel, అలాగే సందర్శిని హోటల్, రాజ్ బార్ అండ్ రెస్టారెంట్ లో ఫుడ్ సేఫ్టీ టాస్క్ ఫోర్స్ అధికారులు చెకింగ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్. చాలా కాలంగా కూడా అక్కడ సిచ్యువేషన్ చూస్తే ఫ్రిడ్జ్ లో ఉన్నటువంటి నిల్వ ఉంచినటువంటి మటన్, మాంసాహార ముడి పదార్థాలు, అలాగే కూరగాయలు ప్రతిదీ కూడా గుర్తించడం జరిగింది. అల్ఫా బ్రాండ్ ఐస్ క్రీమ్, అలాగే బ్రెడ్ ప్యాకెట్లపై కూడా డేట్ లేకుండా కస్టమర్లకు విక్రయిస్తున్నట్లు కూడా అధికారులు గుర్తించడం జరిగింది. అయితే నిబంధనలు విరుద్ధంగా కూడా వ్యవహరిస్తున్నటువంటి ఈ alpha hotel పై కూడా కేసు నమోదు చేసినటువంటి అధికారులు, అలాగే Raj bar and restaurant kitchen కూడా అపరిశుభ్రంగా ఉన్నట్లు కూడా గుర్తించడం జరిగింది. అలాగే అక్కడ చూసుకున్నట్లయితే అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతం అంతా కూడా మొత్తం అపరిశుభ్రమైనటువంటి వాతావరణం, అలాగే యూజ్ చేస్తున్నటువంటి సింథటిక్ ఫుడ్ కలర్స్ కూడా ఉపయోగిస్తున్నారు అని చెప్పేసి కూడా అధికారులు గుర్తించడం జరిగింది. అలాగే ఎఫ్ఎస్ఎస్సిఏఐ సర్టిఫికేట్ కూడా వ్యాలిడిటీ ముగిసినట్లు కూడా గుర్తించినారు. అయితే మనం చూసుకోవచ్చు, ఇలాంటి ఫుడ్ సేఫ్టీ అధికారులు వరుసగా కూడా తనిఖీలు నిర్వహిస్తున్నారు. అక్కడ వరుసగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. అయినా కూడా ఈ హోటల్స్ కావచ్చు, హాస్టల్స్ కావచ్చు, రెస్టారెంట్స్ కావచ్చు, వరుసగా ఇలాంటివి చవి చూస్తూనే ఉన్నారు. ఇలాంటివి జరుగుతూనే ఉన్నాయి. ఆ ఎందుకు ఎన్నిసార్లు ఫిర్యాదులు వచ్చినా సరే, ఎన్నిసార్లు నోటీసులు ఇచ్చినా సరే ఇలాంటి ఇట్లా ఆ హోటల్స్ యాజమాన్యాలు కావచ్చు, సిబ్బంది కావచ్చు, ఇట్లా వాత అక్కడ పరిశుభ్రమైన వాతావరణాన్ని పాటించకుండా డేట్ అయిపోయినటువంటి వస్తువులను వాడుతూ సామాన్యుల ప్రజల జీవితాలతో వాళ్ళ ఆరోగ్యాన్ని పణంగా పెడుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. సో ఓవరాల్ గా చూసుకోవచ్చు, ఆ సికింద్రాబాద్ పరిధిలో ఉన్నటువంటి అన్ని ఫుడ్ సేఫ్టీ అధికారులు అయితే వరుసగా తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఇటు alpha hotel కావచ్చు, సందర్శిని హోటల్ కావచ్చు, పలు హోటల్స్ అన్ని కూడా ఈ రోజు తనిఖీలు నిర్వహిస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది Varalakshmi.
Right right Lahari, thank you.